క్లాస్ పోవడం ఇది డైగ్రం వేసుకోవడం చదువులేదే లేదు ఇంకా నీకే గిదే పని ఫోన్ చూడడం చదువుకోమన్నాము కదా వర్క్ చేస్తున్నారు వర్క్ లేక చేస్తున్నాం చదవట్లేదని నా బాగా నేను చేస్తాను డైగ్రౌమ్స్ అయ్యిందా మరి మేడం చేయకపోతే కదా చదువుకోవాలి కదా దాంతో పాటు నువ్వు ఆ చదువుకుంటాను అంతే వర్క్లు చేయడం బొమ్మలు వేయడమే ఒక గంట కూడా చదవట్లేదు నువ్వు నువ్వు చదవంతే అంతే ఇంకెలాగ ఇలాగే టైం పాస్ చేసి చదవ గంట సేపు చదివితే బాగుంటుంది తెలవజాన్లు ఇస్తే ఒక గంట సేపు చదువుకుంటే బాగుంటుంది లేదు కదా ఇలాగే వేస్ట్ టైం ఏంటమ్మా నేనేమో టీవీ టీవీ చూపుతాను ఈ రోజేమో తిండి తినడానికి కొట్టే తిట్టావు తిండి తిండానికి వచ్చినా తిట్టావు మళ్ళీ ఇంకా ఫోన్ చూస్తానేమో తిట్టావు ఇప్పుడు చేసుకుంటున్నాను చేసుకుంటున్నా కూడా తిడుతున్నావు చదువుకోమని చదువుకుంటాను ముందు ఇచ్చిన చెయ్యొద్దా చెయ్యాలి చేస్తే చదువుకుంటాను क्या पट रहा था येெல்லாம் स्कूल में जो आता है ये हमको आता है बोल क्यों खा ले वो इतना देश में इतना अच्छा होता है ये जानते हो सही से अच्छा अच्छा काम करना चाहिए हम्म हाँ, आओ ना। बोटा दार के में। बोटा दार के अती। रेफ्रिजरेटर में। फिर दूध ले। क्या लगेते हैं? चाँदी वाला फावड़ा वाला तो? ज़ेराल्ट वाला भी पाल। सजना तो सजना। मिंजा तो वो ना मिंजा। आसले ना। आसले। या? आसले तो काज़े वो तो ना। फाइनली टाइम है। हाँ, तो वो बच्चों ने वह सब उसे दूध लाया, तो वो उसे गर्माई से उसे दूध, जैसे उन लोग बच्चे लोगों को वो लोग बच्चे आह अपने अपने वो जाते थे, किसान तो फसल फसल है वो चीज़ का, तो लाल लाल उसके लिए, हम्म, तो बाज़े ना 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 � మీరు అడిగితే మాట్లాడండి నా వేయడానికి అడుగుతుంటే అసలు ఏమి ఎంత కన్విన్స్ కన్విన్స్ చేసినా ఒప్పుకోవట్లేదు నువ్వేమో ఓ టీవీ చూడడం ఫోన్ చూడటం ఇదిగో ఇలా కూర్చోవడం చాకట్లు తిన్నాం ఇదే పని ఇలాగైతే లాభం లేదు నేను తీసుకెళ్ళి నేనే చెప్తాను ఇప్పుడే తీసుకెళ్ళి నేను నిన్ను తీసుకెళ్ళి ఆశలు వేసి వస్తాను కదా ఆశలేస్తాను ఉద్దు చే పర్మెంట్ అవ్వదు ఉద్దు ఉద్దు లే రామలేదు మీ తీస్కేలా ఉద్దు ఉద్దు లే లే ని తీస్కేలా సంరా మాచదుంటాగా అదుగో మాటాట్లె మాజంపదేకి నేనేం చేయగా మీ తీస్కేలా స్ట్రేడెంటాపా ను చేదుకోవు ఏం చేయు ఇలాగైతే ఏమవుపోతది ను చేదు సంతరా చేదుతా నారు ఉద్దు ఉద్దు లే రామలేదు మీ తీస్కేలా అందులో మాట్లాడాలి మరి నేను ఏం చేయను అసలు అయినా ఏం చేయాలి చెట్టుబడి ఏంకున్నాను చదువుకుంటానంటే అసలేసేస్తాం చదువుకుంటావాళ్ళు అమ్మకం రావట్లేదు ఇలాగే రావలేదు తీసుకెళ్ళి అసలు వేసేస్తాం బ్యాకెట్ రావాలే రావాలి చదువుకోవాలి కదా నువ్వు చదువుకోకపోతే ఎలా అనుకుంటున్నావు పొద్దున్న మళ్ళీ చదువుకుంటావా చదువుకుంటా లేదా చదువు మాట్లాడట్లేదు నోట్లన్నీ మాట్లాడు ఇంకెలా చెయ్యాలి లేదా ఏది బ్యాగ్ బట్టలన్నీ తీసేస్తాను బట్టలు తీసేసి లేదు బాగోలేదు మరి చదువుకుంటానని చెప్పు చదువుకుంటానని చెప్పు చదువుకుంటా లేదా చదువుకుంటా లేదా యూనిఫామ్లు అన్నీ అన్నీ తీసేస్తాం అన్నీ సర్జేస్తాం మాట్లాడతాడు లేదు లేదు ఇంకా దీనికి చెప్తాను నేను సంగతి చదువు లేదు పైకి డబ్బులు తీసేస్తుంది నేను హాస్టల్లో జాయిన్ చేసేస్తాను రా సంగతి చెప్తాను ఎందుకు ఇలా ఎందుకు వెళ్ళాయ no